నమస్కారం ప్రజలారా. అన్నకు ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా ఈ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజు అనేవాడు ఉంటాడు, అది అన్నకు కూడా తెలుసు. ఇకపోతే ముమ్మడివరం ycp సభలో మన పార్టీకి సంబంధించినటువంటి సభ ఇది. ఏడా తెలుగుదేశం వాళ్ళ పాట వేశారు, యా చంద్రబాబు నాయుడు గారు సాంగ్ వేశారు, నాయకుడా నాయకుడా అని. ఒకసారి మీరు కూడా వినండి. అన్నకు ఎక్కడ డ్యామేజ్ జరిగినా ఈ సీమరాజు అనేవాడు ఉంటాడు కాబట్టి అన్నకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిపించుకోవాలని, ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని కంకణం కట్టుకొని పనిచేసే వ్యక్తిని నేను. నాకంటే ఇట్లాంటి వీడియోలు చూపించేది మీరా? సరే చూద్దాం, ముందు మీకు కూడా తెలియాలి కదా, ఈ రాష్ట్ర ప్రజానీకానికి కూడా, మన ycp నాయకులకు, పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా వీళ్ళకి తెలియాలి కదా. చూడండి, ఆడెవడో ఒకడు మేలుకున్నాడు, బాబు అర్జెంటుగా సాంగ్ మార్చండి రా స్వామి, ఇది మన సాంగ్ కాదు, ఇది ఆయన చంద్రబాబు నాయుడు గారి సాంగ్, నేను మార్చండి రా స్వామి అంటాడు. చూడా ఏమిరా రే, ఒరే ఎందుకురా ఈ మాదిరి అన్నను మింగ పెడతారా స్వామి? ఆ అండేవాళ్ళు ఇంతమంది ఉన్నారే, ఇది తెలుగుదేశం పార్టీదా, జనసేనదా, మన ycp పార్టీదా అనేది కూడా తెలీదా? అంటే ఏమన్నా అన్న తయారు చేసిన ముందు ఏమన్నా తాగిపోయినారు ఎవరాడికి ఆ పాట సేవుడా? తెలుగుదేశం పార్టీ ఎట్టేస్తారా స్వామి? ఇకనైనా సరేరా మీరు రే అన్నకు డ్యామేజ్ చేయగాకండి మీరు మేలు చేయకున్నా పర్వాలేదు, ఇదంతా డ్యామేజ్ అదే. ఇప్పుడు ఆ తెలుగుదేశం వాళ్ళు ఆ జనసేన వాళ్ళు చిన్నగా చెప్తారు, దిన్నా చూడు ycp సభల్లో మా చంద్రబాబు నాయుడు గారు పాట వేసుకున్నారు అని చెప్తారు. ఇంకా ఆల్రెడీ ఇప్పుడే చెప్తారు. నా దాకా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి దాకా వచ్చిందంటే ఇంకా గ్రౌండ్లో ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. సో ఎక్కడైనా సరే మీరు ఇట్లాంటి అవలే చేసి అన్నను మింగపెట్టొద్దని తెలియజేసుకుంటూ, మీకు తెలియకుంటే నన్ను అడగండి, నేను చెబుతాను. సలహాలు సూచనలు పాటిద్దాము. పాటించి అన్నను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాల్లో గెలిపించి ముప్పై సంవత్సరాల పాటు అన్నను అధికారంలో కూర్చొని పెట్టుకుందాము. ఈ విధంగా అయితే డ్యామేజ్ చేసే పనులు చేయొద్దని తెలియజేసుకుంటూ నమస్కారం.